Praise lord. ప్రభు పేరిట అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు వాగ్దానము, ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించారండి, ఎంతో ప్రేమించారు. లోకము అంటే ఈ లోకంలో ఉన్న మనుషులను మరి ఆయన జీవాత్మ ఇచ్చి జీవింపజేసే ప్రతి జీవిని, ప్రతి ప్రాణిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ కలిగిన తండ్రి. దేవుడు ప్రేమిస్తున్నారు కాబట్టి మరి అద్వితీయ కుమారుడు అంటే యేసుప్రభుల వారు. ఎవరైతే యేసయ్యందు విశ్వాసము ఉంచుతారో, నమ్మకం ఉంచుతారో వాళ్ళు నశించిపోకుండా నిత్య జీవం పొందుతారు. అట్టి కృపను దేవుడు మనకు తన కుమారుని యందు మనకు దేవుడు అనుగ్రహించారండి. దేవుడైన యెహోవా తన కుమారుని ద్వారాగా మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించారు. కాబట్టి యేసయ్యందు నమ్మిక ఉంచి యేసయ్య మార్గంలో మనం నడుచుకుంటే దేవుడు మనకి నిత్య జీవాన్ని ఇస్తారు. కష్టాలు, బాధలు, సమస్యలు లేని జీవితాన్ని దేవుడు ఇస్తారండి. దేవుడు మాట వినకుండా ఆదాము అవిధేయత చూపించి, దేవునికి అవిధేయత చూపించి దేవుని మాట వినకుండా మరి మరణం అనే శాపాన్ని పొందుకున్నాడు. మరి యేసుప్రభుల వారు దేవుని మాటకు విధేయత చూపించారు. తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. పాపాన్ని తనకు అంటనివ్వకుండా, దుష్టుడు మార్గంలోనికి వెళ్లకుండా ఎలా జీవించాలో యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి మనందరికీ చూపించారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మార్గం నీతి మార్గం, అది ఇరుకు మార్గం. ఇరుకు మార్గాన్ని ప్రవేశించేవారు కొంతమందే. అది నిత్య జీవ మార్గం. అది నాశనానికి పోయేవారు చాలామంది ఉంటారు. నాశనానికి పోయే మార్గం విశాలమైంది, అందులోకి ఎవరైనా తొందరగా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ నిత్య జీవ మార్గంలోనికి మనం రావాలంటే, ఈ నిత్య జీవం పొందుకోవాలి అంటే, ఈ ఇరుకు మార్గంలోనికి మనం నడిపించబడాలి అంటే యేసయ్యందు నమ్మిక ఉంచాలి, యేసయ్య మాట వినాలి, యేసయ్య మార్గంలో నడుచుకోవాలి, నీతిగా యథార్థంగా ఉండాలి. ఈ భూమి మీద మరి ఎదురయ్యే సమస్యలను బట్టి కృంగిపోకండి, బాధపడకండి, దిగులు పడకండి. ధైర్యంగా ఉండి దేవుని వైపే చూడండి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు.
దేవుడు తన మీద నమ్మకం ఉంచిన బిడ్డల్ని, తన మార్గాల్లో నడుచుకుంటున్న బిడ్డల్ని గొప్పగా దీవించి ఆశీర్వదిస్తారు. ఈ భూమి మీద ఏ లోటు లేకుండా, ఇటువంటి దుష్టుడు క్రియలు తన బిడ్డలకు అంటకుండా దేవుడు కాచి కాపాడి రక్షిస్తారండి. దేవుడు తనను నమ్మిన బిడ్డలకి ఎప్పుడూ తోడుగా ఉంటారు. కాబట్టి భయపడకండి. భయపడి ఆందోళన చెందుతూ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి నాశనానికి పోవు మార్గంలోనికి, దుష్టుడు మార్గంలోనికి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారేమో. దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. దేవునికి మీ మీద ఎంతో ప్రేమ ఉంది. కాబట్టి దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుణ్ణి అడగండి, దేవుడు ఇస్తాడు. మీ సమస్యను దేవుడు తీరుస్తాడు. అబ్రహామును, యాకోబును, యోసేపును, దావీదును వీళ్ళందరినీ దేవుడు హెచ్చించాడు కదండి. సొలొమోనును దేవుడు ఎంతగా హెచ్చించాడు. వాళ్ళందరూ కూడా దేవుని మీద ఆధారపడ్డారు, దేవుని మార్గాల్లో నడుచుకున్నారు. దేవుడు ఎవరైతే తన మీద నమ్మకం ఉంచిన బిడ్డలందరినీ కూడా గొప్పగా చేస్తాడు. దీనులను దరిద్రులను పెంట కుప్ప మీద నుంచి లేవనెత్తువాడు దేవుడే. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాలను బట్టి, దేవుడిచ్చిన మాటలను బట్టి ప్రార్థిస్తూ, అవి పొందుకున్నామంటూ దేవుని స్తుతిస్తూ దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. మరి యథార్థ మార్గంలో, దేవుడి మార్గంలో మీరు నడుచుకున్నప్పుడు ఈ భూమి మీద సంతోషంగా మీరు జీవిస్తారు. మరి దేవుడిచ్చిన నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని మీరు పొందుకుంటారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటల ద్వారాగా దేవుడు ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. ఆమేన్. God bless you.